సంవత్సరానికి 12 నెలలైతే మొదటి ఘట్టం ఏది జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ 6 నెలలు పూర్తి అయిపోయింది. జూలై నడుస్తూ ఉంది. ఇంకొక పార్ట్ 1, పార్ట్ 2 అంటే 12 నెలలు, 6 నెలలు ఒక భాగం, ఇంకొక 6 నెలలు ఒక భాగం. కూనారం 12,368 వరి వంగడం ఈ 6 నెలల్లో మనకి జీవనోపాధి కల్పించింది. ఈ వరి వంగడం గురించి మనం కంపల్సరీ ప్రతిరోజు చెప్పుకుంటా ఉన్నాం. KNM 123 అంటే సీడ్ పర్పస్ కోసం దీన్ని నమ్మడం జరిగింది. RNR 15048 Telangana Sona, the pride of Telugu Indian rice, రైస్గా మనకి జీవనోపాధి ఇచ్చింది. ఇది ఇంకొక నెక్స్ట్ పార్ట్లో అంటే ప్రతి సంవత్సరం 365 రోజులు నేను ప్రతిరోజు ఇంతమందికి జీవనోపాధి కల్పిస్తున్నట్టే అది నా యొక్క గొప్పతనం కాదు, అది రైస్ వినియోగదారుల యొక్క గొప్పతనం. వాళ్ళు పంపించినట్టు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఈ రోజున ఇంతమందికి నేను జీవనోపాధి కల్పిస్తున్నాను. లేదంటే ఇప్పుడు ఎంత ప్రకృతి వ్యవసాయం ఎంత బాగా చేసినా మార్కెట్ లేకపోతే ఏమీ చేయలేం మనం. ఎందుకంటే ఎవరు కొనకపోతే మనకి నెలకు ఒక బ్యాగు, సంవత్సరానికి 12 బ్యాగులు సరిపోద్ది. ఇక మనం వాళ్ళు కానీ కొనకపోతే మనం ఏం చేయలేం కదా. ఈ విధంగా ఇంతమందికి జీవనోపాధి కల్పిస్తుంది వాళ్ళే. అంటే వాళ్ళ రుణం మనం తీర్చుకోలేదు ఈ జన్మలో. ఏది ఈ విధంగా ఎవరైనా పండిస్తారో, వరి పండించడం అని కాదు, వరి పండించడం కాదు ముఖ్యం, దాన్ని మార్కెటింగ్ చేసుకోవడంలో ముఖ్యం. ఈ విధంగా చాలామంది ఫెయిల్యూర్ అయిపోతూ ఉంటారు. ఈ విధంగా నాకు 2021లో నేను ప్రారంభించినప్పుడు నా దగ్గర పెద్దగా ఎవరు లేరు. నాన్న, చిన్నాన్న వీళ్ళు మాత్రమే ఉన్నారు. వీళ్ళు చెప్పిన తర్వాత ఇంకా తర్వాత ఎంతోమంది వచ్చారు, చేశారు. చౌటూరు వెంకయ్య మా ఆయన కూడా మన ప్రాణ స్నేహితుడే కాబట్టి, దుర్గారావు అన్న, వీళ్ళంతా మన టీం సెట్. తర్వాత ఎట్లా వీళ్ళందరికీ జీవనోపాధి ఎట్లా కల్పిస్తాము, వీళ్ళేమో సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ చెప్పాను, చేస్తా ఉన్నారు, బాగానే ఉంది, మనకి ఎట్ట ఇన్కమ్ ఎట్టా, వీళ్ళకి ఎట్ట ఇవ్వాలని ఫస్ట్లో 2020 ఈ విషయం కంపల్సరీగా 2021లో ప్రారంభించినప్పుడు భార్య బంగారం తాకట్టు, భార్య బిడ్డ బంగారం తాకట్టు పెట్టి ఆ తర్వాత వాళ్ళకి జీవనోపాధి కల్పించేవాడిని నేను. ఈ రోజున అది లేదు. రైస్ వినియోగదారుల వల్ల, అంటే రైస్ వినియోగదారులు కూడా ఎవరో కాదు, కుటుంబ సభ్యులు, బంధువులు, నాతో పాటు కలిసి చదువుకున్న 10th class friends, intermediate friends, BTech friends, వాళ్ళ పేరెంట్స్, ఇలా వాళ్ళు పంపించిన గూగుల్ పే, ఫోన్పే ద్వారా ఈ రోజున ప్రతిరోజు ఒక పండగలాగా, సంబరంలాగా, ఉల్లాసంగా చేస్తా ఉన్నాము. సివిఆర్ మెథడ్ ఫార్మింగు, ఈ కూనారం వరి వంగడాలు, నెల్లూరు జిల్లాకు వరం కూనారం వరి వంగడాలు, ఈ రాజేంద్ర నగర్ వరి పరిశోధనా స్థానంలో రూపొందించిన తెలంగాణ సోనా, ఈ విధంగా ప్రతిరోజు ఆనందంగా కలకల్లాడుతూ ఉన్నాం. మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. ప్రకృతి రత్న Harshath Vihar.
60 రోజులకి వరి కోత వస్తాం.
60 రోజులకి
తర్వాత వారం రోజుల్లో అంటే ఒక 5-6 రోజుల్లో మేము సీడ్ ఎండబెట్టడం అన్ని స్టోరేజ్ చేస్తాం. కరెక్ట్గా మీరు వారం రోజుల తర్వాత వచ్చి తొందరగా వచ్చి సీడ్ ఎత్తుకోపోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే పోయినసారి కూడా చాలా మంది వచ్చి తిరిగిపోయినారు. ఏంటంటే ఇది ఇంత
ఇది రెండిట్లు కను. ఇప్పుడు తెలంగాణ సోనా RNR 15048 దాన్ని మనం నవంబర్లో తప్ప ఎప్పుడు వేసుకోలేము. ఈ KN 12,360 రెండు కార్లు వేసుకోవచ్చు.
రెండు పంటలకు వేసుకున్నాం వచ్చు, ఖరీఫ్కి వేసుకోవచ్చు.
ఇప్పుడు రబీకి వేసుకోవచ్చు, ఖరీఫ్కి వేసుకోవచ్చు. ఈ విధంగా
ఎందుకంటే ఇది బాగా గ్రోత్ వస్తుంది. అందుకని మీరు మొన్న కూడా తీసుకెళ్ళి చాలా మంది వచ్చారు, తీసుకెళ్ళిపోయారు. కానీ
చాలా మంది బాబాయ్ ఫోన్ చేస్తూ ఉంటారు, అది రైస్ అదే సీడ్ కావాలా, మేము నార్లు పోసుకోవాలని. వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే, సెప్టెంబర్ మొదటి వారంలో హార్వెస్టింగ్ అవుతుంది. హార్వెస్టింగ్ అయిన ఒక 4-5 రోజులకి మనం ఎండబెట్టడం, ఆరబెట్టడం, వాటిని ప్యాకింగ్ చేసేయడం, 25 kgs లాగా చేసి జరుగుతుంది. ఆ తర్వాత మనం పంపించడం జరుగుతూ ఉంటుంది.
మొత్తం seed.
దేనికైనా మీరు వచ్చి తొందరగా వచ్చి తీసుకెళ్ళండి. ఎందుకు చెప్తున్నామంటే కొత్త రకం కదా, ఏడబట్టి అటు దొరకదు ఇది. పోయినసారి మీద మొత్తం మీద వేసారు, ఇప్పుడు కూడా మేము అంతే వేసి ఉన్నాం మేము. ఈసారి కొత్తగా వచ్చేసి తీసుకెళ్ళండి. ఎందుకంటే మంచి మేము ఏంటంటే ఫోన్లో పెడుతున్నాం, ఏదేదో చేస్తున్నాం, మీరు వస్తున్నారు, పాపం మీకు అందించలేకపోతున్నామని బాధ కలుగుతుంది మాకు. అందుకని ముందుగా వచ్చి తీసుకెళ్ళిపోండి.
Okay, thank you. Konaram 12 368 CVR method farming 70 days 70 రోజులు ముగిసి, అసలు మొన్న ఉన్నట్టుంది అప్పుడే 70 రోజులు పూర్తి అయిపోయింది. ఇంకొక 60 రోజులు కానీ అయితే ఇంకా అక్కడికి అయిపోద్ది అది. ఇంకా అక్కడికి ఈ కూనారం 12 368 క్లోజ్ అయిపోద్ది అక్కడికి 60 రోజులు దాని తర్వాత. ఇక జూలై కదా, ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ 4 నెలలు దాని తర్వాత తెలంగాణ సోనా వేయడం జరుగుతుంది. RNR 15048, RNR 15048 Telangana Sona rice sugar పేషెంట్లకి benefit అది. దాన్ని మనం మార్చే వరకు అది వస్తాం. కేజీ 96 పెట్టడం జరుగుతుంది. బాబాయ్ మనం ఒక్క రూపాయి కూడా పెంచాల, దాదాపు ఇంకా 2-3 ఏళ్ళు కూడా పెంచేది లేదు. ఎందుకంటే ఇది మూడోసారి పెంచడం మన రేట్లు. కేజీ 96 ప్రకారమే మనం అమ్మడం జరుగుతూ ఉంటుంది. కుటుంబ సభ్యులకు కానీ, బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, శ్రేయాభిలాషులు కానీ, రైస్ వినియోగదారులు కానీ ఎవరైనా సరే సేమ్ పెట్టడం కేజీ 96 పెట్టడం జరిగింది. ఆ రేటుకే మనము దాన్ని పంపించడం జరుగుతూ ఉంది. Brown rice, single polish, white rice, 3 రకాల రైసెస్లో ఏ రైస్ అయినా అదే కాస్ట్, మా దాంట్లో మార్పు అయితే లేదు. ఇంకా 2-3 సంవత్సరాలు కూడా అదే రేటు. ఒకవేళ బయట పెరిగినా కూడా మనం పెంచేదైతే లేదు, ఎందుకంటే దానికి కట్టుబడి ఉన్నాం కాబట్టి. ఆ విధంగా 2021 నుంచి మన ప్రక్రియ, సో 22, 23, 24, 25 దాదాపు ఒక 4 సంవత్సరాలు కావస్తా ఉంది. మీదటికి 5వ సంవత్సరం అంటే 5 సంవత్సరాలు అవుతుంది అది. ఈ విధంగా RNR 15048 5 సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలు అయినా సరే మన పొలం మనకున్నంత వరకు ఆ తెలంగాణ సోనా వేస్తూ ఉంటాము. ఈ విధంగా సాగుతూ ఉంటుంది. నవంబర్ నెల తెలంగాణ సోనా సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో ఈ 3 సెట్ని దాన్ని ఎవరు మార్చలేరు. అది కంపల్సరీగా మనం ఉన్నా లేకపోయినా మన పొలాల్లో ఆ సాగు అనేది సాగుతూ ఉంటుంది. Thank you.